నా పేరు జాస్మిన్. మేము గుంటూరు గుజ్జనగుండ్లలో ఉంటాము. మా నాన్న పేరు షేక్ యాసిన్ బాబు. మా అమ్మ పేరు షేక్ మస్తానమ్మ. నేను ప్రణీత్‌ని 5 ఇయర్స్ నుంచి ప్రేమించాను. హ్మ్.
అడుగు అడుగు.
మా ఇంట్లో బలవంతంగా నాకు పెళ్లి అరేంజ్ చేశారు. అందుకే నేను ఇంట్లో చెప్పకుండా నా ఇష్ట ప్రకారం నేనే వచ్చేసాను. బయటకొచ్చి పట్టాపురం పోలీస్ స్టేషన్‌కెళ్తే వాళ్ళు కంప్లెయింట్ తీసుకోనన్నారు. తర్వాత నేను ప్రణీత్‌కి కాల్ చేసి నేను ఇట్లా వచ్చేసాను, నన్ను తీసుకెళ్ళిపో అంటే, సరే నువ్వు వచ్చేసేయ్ మనం ఇక్కడ పెళ్లి చేసుకుందాం అన్నాడు. నేను ఇంకా వెళ్ళిపోయాను. ఇందులో ఎవరి బలవంతం లేదు. నా ఇష్ట ప్రకారంగానే నేను వచ్చాను. ఇందులో ఎవరి ఫోర్స్ లేదు. మాకు తెలియకుండా మా పేరెంట్స్ వాళ్ళ మమ్మీ వాళ్ళ హాస్పిటల్‌కెళ్ళి ఇది కొంచెం
ఇబ్బంది పెడుతుంది.
ఇబ్బంది పెడుతున్నారు. అలాంటివేం చేయొద్దు. నేను నా ఇష్ట ప్రకారంగానే బయటకొచ్చాను.
ఒంగోలు
ఒంగోలు అంబేద్కర్ భవన్‌లో మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. ఒంగోలులోనే చేసుకున్నాము.
పోలీసులు రక్షణ కల్పించాలి.
మాకు పోలీస్ వాళ్ళు రక్షణ ఇవ్వాలి. వాళ్ళ తరపు నుంచి మాకు, మా అత్తమామలకి ఏ ఏ హాని జరగకుండా మీరే చూసుకోవాలి. నేను నా ఇష్ట ప్రకారంగానే వచ్చాను. నన్నెవరూ బలవంతం చేయలేదు. నన్నెవరూ ఫోర్స్ చేయలేదు. నా ఇష్ట ప్రకారంగానే వచ్చి నేను పెళ్లి చేసుకున్నాను. ఇందులో ఎవరి ఫోర్సు లేదు. మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు చేసుకోవడం. 1.5 ఇయర్స్ టైం అడిగారు. కానీ వాళ్ళు నాకు అదేం చెప్పలేదు. చెప్పకుండా వేరే పెళ్ళి అరేంజ్ చేస్తూ ఉన్నారు. ఇంకా నాకు భయం వేసి నేను బయటకు వచ్చేసాను.
ఓకే.
అది.
మీ ఇద్దరికి పరిచయం ఎప్పటి నుంచమ్మా? ఎప్పటి నుంచి ఎక్కడ?
మేము బీటెక్ చదువుకున్నప్పటి నుంచి పరిచయం.
ఎక్కడ చదివారు బీటెక్ మీరు?
మేము నర్సరావుపేట.
నరసరావుపేట.
నర్స.